Hi friends, welcome to the my channel. ఒకప్పుడు vijayawada ఇంద్రకీలాద్రి పైన వెలిసిన చింతామణి కాళిని చూడడానికి భక్తులంతా కూడా ఎంతగానో భయపడిపోయేవాళ్ళు. పద్దెనిమిది బాహువులతో, ఎర్రటి పెద్ద కండ్లతో, నాలుకతో, అలాగే ఒక చేయితో మొండెం వేరు చేసిన తలను పట్టుకొని మెడలో కపాలాలను ధరించి అతి భయంకరంగా ఉండేది. అలాగే ఒకప్పుడు అమ్మవారు బలిని కూడా కోరేదట. అందుకే భక్తులు ఎవరు కూడా ఒంటరిగా కాళీమాత వెలిసినటువంటి ప్రదేశానికి వెళ్ళేటువంటి ధైర్యం కానీ సాహసం కానీ చేసేవాళ్ళు కాదు. అసలు అంతటి ఉగ్రరూపాన్ని ఎలా శాంతింపచేశారు? అలాంటి భయంకరమైన రూపాన్ని కనకదుర్గమ్మ అమ్మవారిగా ఎలా మార్చారు? చాలామందికి తెలియని అసలు నిజాలు మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నము చేద్దాము. అయితే ఐదు ఆరు శతాబ్దాల వరకు కూడా vijayawada ఇంద్రకీలాద్రి పైన అసలు ఆలయమే ఉండేది కాదు. అమ్మవారు అప్పట్లో ఒక పెద్ద రాతి బండ పైన భయంకరమైన చింతామణి కాళిగా వెలిసింది. ఆ ఉగ్రరూపాన్ని చూసే శక్తి సామాన్య భక్తులకు ఎవ్వరికీ కూడా ఉండేది కాదు. అప్పట్లో అమ్మవారు బలిని కోరేదట. సాయంత్రం అయ్యింది అంటే చాలు ఉపవాసానికి వచ్చేదట. గలగల గజ్జల శబ్దాలతో చీకట్లో కూడా తిరిగేదట. సాయంకాలము ఆరు దాటాక ఎవ్వరు కూడా వారి యొక్క ఇంటి తలుపులను తెరిచేవారు కాదట. అప్పట్లో మాధవవర్మ అనే ఒక రాజు vijayawada ప్రాంతాన్ని అంతటినీ కూడా ప పాలించేవాడట. అతనికి అమ్మవారు అంటే ఎంతగానో భక్తి. అయినా కూడా అతను తన రాజ్యాన్ని ఎంతో ధర్మబద్ధంగా పాలిస్తూ ఉండేవాడు. అతనికి సంతానం లేకపోవడంతో రోజు కూడా అమ్మవారి చెంతకు చేరుకుని పూజలను చేస్తూ ఉండేవాడు. అమ్మవారు కనికరించడంతో ఆ రాజుకు ఒక పుత్రుడు జన్మించాడు. ఇదంతా కూడా ఆ కాళీమాత యొక్క అనుగ్రహమే అని అతనే అమ్మవారికి ఇక్కడ మొట్టమొదటగా ఆలయాన్ని నిర్మించాడు. కాలక్రమేణా ఆ పిల్లవాడు పెరిగి పెద్ద అవుతూ పెరుగుతూ వచ్చాడు. ఒకరోజు ఆ యువరాజు కొత్త గుర్రాన్ని తన యొక్క రథానికి కట్టుకొని సవారీగా ఇంద్రకీలాద్రి వైపు వెళ్తాడు. అలా సవారీ చేస్తూ చేస్తూ ఉండగా కాస్త చీకటి పడుతూ వచ్చింది. అదే సమయంలో కొండపైన నిరుపేద అయినటువంటి ఒక స్త్రీ తన ఇంట్లో ఉన్న వారికి ఆకలిని తీర్చడానికి చింత చిగురును కోసుకుంటూ ఉంటుంది. చీకటి పడితే అమ్మవారు సంచారానికి వస్తారు అన్న భయంతో ఆమె తన యొక్క పిల్లవాడిని తీసుకుని అక్కడి నుంచి గబగబా కొండ దిగుతూ వస్తుంది. యువరాజు కూడా అమ్మవారు ఉపవాసానికి వచ్చే వేళ అవుతుంది కదా అని రథం వేగాన్ని పెంచాడు. అసలే సంధ్యావేళ అయి పైగా ఆ కొత్త గుర్రాల దూకుడికి దారంతా కూడా దుమ్ము లేస్తూ వచ్చింది. అంతలో ఆ పిల్లవాడు ఆడుకుంటూ వేగంగా వస్తూ ఉన్న రథం వైపుకు వెళ్తాడు. యువరాజు దాన్ని చూసుకోకపోవడంతో రథము ఆ పిల్లవాడి శరీరం పైకి ఎక్కి ముందుకు దూసుకుపోతుంది.
అంతలో ఆ పిల్లవాడి తల్లి గట్టిగా కేకలు వేస్తుంది. ఆమె అక్కడికి వచ్చి చూసేసరికి ఆ పిల్లవాడి ఒళ్ళంతా కూడా రక్తము. తల్లి చేతిలోనే ఆ పిల్లవాడు ప్రాణాలను వదులుతాడు. ఆ తల్లి ఏడుస్తూ ఆ పిల్లవాడి కళేబరాన్ని తన యొక్క రెండు చేతులపైన ఎత్తుకొని తమ ప్రాంతాన్ని పరిపాలించే రాజు అయిన మాధవవర్మ కోట దగ్గరికి చేరుకుంటుంది. అక్కడ ఉన్నటువంటి ధర్మగంటను గనగనా మోగిస్తూ ఉంటుంది. ఎవరికో ఆపద వచ్చింది అన్న భావనతో మాధవవర్మ పరుగు పరుగున అక్కడికి చేరుకుంటాడు. ఆ తల్లి పడుతున్న యాతనను ఆ రాజు చూడలేకపోయాడు. తల్లి, నీకు జరిగిన విషయం తెలిసింది. నీ బిడ్డ ప్రాణాలు తీసిన అతను ఎవరు అయినా సరే రేపు సంధ్యావేళ టయానికి అతని తల తెగిపడుతుంది అని అలా మాట ఇస్తాడు. కానీ ఆ రాజుకు తెలియని విషయం ఏమిటి అంటే, తెలియకుండా ఆ పిల్లవాడి ప్రాణాలను తీసింది వారి యొక్క పుత్రరత్నము యువరాజే అని. భటులను పంపించి విషయాన్ని ఆరా తీయగా అంతా విషయమంతా కూడా తెలిసిపోతుంది. ధర్మపరుడు అయిన రాజు తనకు జన్మించిన ఏకైక సంతానము అయిన శిక్ష పడవలసిందే అని అనుకుంటాడు. అందుకు ఆ యువరాజు కూడా తన యొక్క తండ్రితో, మహారాజా, నేను తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, నేను మీరు ఏ శిక్ష విధించినా కానీ ఆనందంగా స్వీకరించడానికి ఉన్నాను అని చెప్పి తన యొక్క తండ్రికి నమస్కరిస్తాడు. మంత్రులు, రాజకుటుంబీకులు ఎంత వారించినా కూడా వారు ఏమాత్రము కూడా వినలేదు. ఆ పిల్లవాడు ఏ చోటైతే చనిపోయాడో అదే చోటుకు ఆ యొక్క యువరాజును కూడా తీసుకుని వెళ్తారు. జనాలు అంతా కూడా గుమ్మి కూడారు. రాజు ఆదేశించినా కానీ సైనికుడికి ఆ యొక్క యువరాజును చంపడానికి చేతులు రాలేదు. ఇక మాధవవర్మనే తన యొక్క చేయితో కత్తిని పట్టుకుని ఆ యువరాజుని తానే నరికి వేస్తాడు. ఒక్కసారిగా వాతావరణం అంతా కూడా నిశ్శబ్దంగా మారిపోతుంది. చనిపోయిన ఆ బాలుడి పక్కననే యువరాజు శరీరం కూడా రక్తచిత్రమై పడిపోయి ఉంటుంది. అక్కడ చూసేవారి కండ్ల అందరిలో కూడా నీళ్లు తిరిగాయి. ఆకాశమంతా కూడా మేఘాలు కమ్ముకొని మబ్బులు గర్జిస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా గమనిస్తూ ఉన్న ఆ తల్లి ఆకాశం నుంచి కనకవర్షం కురిపించింది. చుట్టుపక్కల ప్రజలంతా కూడా ఆ బంగారు నాణ్యాలు చినుకుల్లాగా పడుతూ ఉంటే జనాలంతా కూడా వాటిని పోగేసుకున్నారు. ఆపుకుంటున్న కన్నీళ్లు రాజు కండల్లో ఒక ఉదుటిన పొంగాయి. ఆ కారు మేఘాల వైపుకు చూశాడు. అతనికి అందులో దుర్గమ్మ కనిపిస్తున్నట్లుగా ఉంది. తల్లి, నీ వరప్రసాదాన పుట్టిన నా పుత్రుణ్ణి నువ్వే బలి కోరావా? అందుకు అతని పుట్టించడమేల తల్లి అని విలపించాడు. దుర్గమ్మ పలుకుతుందా అన్నట్లుగా ఉరుములు ఉరిమాయి. ఆ అమ్మలుగన్న అమ్మ దుర్గమ్మ మహిమతో చనిపోయిన యువరాజు, ఆ పిల్లవాడు ఇద్దరూ కూడా ప్రాణాలతో తిరిగి వచ్చారు. ఆ వింతలు అన్నీ కూడా చూసిన జనాల గుండెలలో ఏదో అనిర్వచనము అయిన భావన కలిగింది. చనిపోయి తిరిగి బతికిన పిల్లవాడు తల్లి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మ అంటూ అక్కున చేరాడు. ఇక ఆ తల్లి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆ యువరాజును పట్టుకుని రాజు గట్టిగా ఏడ్చేశాడు. నన్ను క్షమించు తండ్రి అని యువరాజును గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆ రోజు అమ్మవారు కనకవర్షం కురిపించారు కాబట్టి అప్పటి నుంచి ప్రజలు అందరూ కూడా అమ్మవారిని కనకదుర్గమ్మ అమ్మవారిగా కొలుస్తూ వస్తూ ఉన్నారు. కానీ అమ్మవారి ఉగ్ర రూపము ఆ తర్వాతి కాలంలో కూడా అలాగే ఉంది. అలా కొన్ని సంవత్సరాల పాటు గడిచిపోయిన తర్వాత అమ్మవారిని శాంతింప చేయడానికి ఒక సిద్ధపురుషుడు వచ్చాడు. ఆయనే ఆదిశంకరాచార్యుల వారు. ఆయన ఇంద్రకీలాద్రి కొండపైన ఎన్నో రకాల పూజలు చేసి అమ్మవారిని శాంతింపజేయడానికి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. ఉగ్రరూపంలో ఉన్నటువంటి కండ్లను మార్పు చేసి ఎక్కడో తెలియని చోట నిక్షిప్తం చేశారు. మరికొంతమంది అయితే అప్పట్లో ఆలయంలో నాలుగు అడుగుల కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించారు అని, ఇప్పుడు ఉన్న విగ్రహం కూడా అదే అని చెప్తూ ఉంటారు. ఇప్పటికే కూడా ఆ శ్రీచక్రము విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో అలాగే ఉంది. ఇప్పటికీ కూడా దుర్గమ్మ విజయవాడలోని గుడిలోనికి ఉపవాసానికి వస్తుంది అని, ఆ విషయం ఈ మధ్యకాలంలోనే ఒక సీసీటీవీ కెమెరాలో కూడా రికార్డు అయ్యింది అని చాలామంది చెప్తూ ఉంటారు. కొంతమంది ఇప్పటికీ కూడా చెప్పేది ఏమిటి అంటే ఆ మహిషాసుర మర్దిని రూపము ఇప్పటికీ కూడా అలాగే ఒక గుహలోనే ఉంది అని, అర్చకులు సంవత్సరానికి ఒకటి లేదా రెండు సార్లు అక్కడికి వెళ్ళి అక్కడ ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు అని చెప్తారు. అక్కడికి సాధారణ భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అనుమతి ఎవరికీ ఉండదు అని చాలామంది చెప్తూ ఉంటారు. ఏది ఏమైనా అమ్మవారిని శాంతింపచేసిన ఆది శంకరాచార్యుల వారు వారిని మనం మనసారా స్మరించుకుందాము. ఆ ముగురమ్ముల మూలపుటమ్మని మనసారా వేడుకుందాము. ఓకే, మరి ఇది విజయవాడలో వెలిసినటువంటి కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయ చరిత్ర. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.